om namahshivaya. ఈరోజు KarthikaMasam నాలుగవ రోజు పారాయణం. ఈరోజు మనం అజామిళుని కథ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గణపతిని ప్రార్థన చేసుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జనకుడు అడుగుతాడు, మహర్షి, అన్నీ బాగున్నాయి కానీ మీరు చెప్పింది విన్నాక నాకొక సందేహం కలుగుతోంది. వర్ణ సంకరం లాంటి పాపాలు చేసిన వాళ్ళు వేదప్రోక్తంగా పూజలు చేసుకుంటే కానీ తగ్గవంటారు కదా. అలాంటిది కేవలం KarthikaMasam వ్రతం వలన సర్వపాపాలు పోయి వైకుంఠాన్ని చేరుతారు అని అనడంలో మర్మమేమిటి? అలా ఎలా సంభవం? అత్యంత స్వల్పమైన పుణ్యం వలన గొప్ప గొప్ప పాపాలు ఎలా నశిస్తాయి? మహర్షి, మహానది ప్రవాహంలో కొట్టుకుపోతూ చిన్న గడ్డి పరకను పట్టుకుంటే గట్టుకు చేరలేం కదా. అలాంటి మహాపాపాలు చేసిన వాళ్ళు పుణ్యాత్ములు ఎలా అవుతారు అని జనకుడు అడుగుతాడు. మహారాజా, మంచి విమర్శే చేశావు అంటూ వశిష్ఠ మహర్షి జనకుడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడం మొదలు పెడతాడు. జనక, కొన్నిసార్లు గొప్ప పుణ్యాలు చిన్నవిగాను, చిన్న చిన్న పుణ్యాలు గొప్పవిగాను పరిణమిస్తాయి. మూల ప్రకృతి అయిన మహామాయ కారణంగా సత్వరజస్తమో అనే మూడు గుణాలు ఏర్పడ్డాయి. సత్వగుణం వలన ఏర్పడేవి ప్రధానంగా ధర్మసూక్షాలు, కర్మకాండ, తపస్సు. రజోగుణం వలన వచ్చేవి ప్రాయశ్చిత్తాలు. దైవ చింతన, దైవకృత్యాలు, ఆచరించే దాన ధర్మాలు ఇవన్నీ ధర్మం యొక్క స్థూల స్వరూపాలు. ఇవన్నీ తమోగుణం వలన ఏర్పడతాయి. సత్వగుణం ప్రధానంగా ఆచరించే ధర్మాలు చిన్నవిగా కనిపించినా విశేష ఫలితాలు ఇస్తాయి. ఇక్కడ మన దేశం, కాలం, యోగ్యత గురించి చెప్పుకుంటే దేశం అంటే పుణ్యక్షేత్రం, కాలం అంటే పుణ్యకాలం, యోగ్యత అంటే పాత్రత. ఇక్కడ తామసాలు అంటే దేశకాల యోగ్యతలతో సంబంధం లేకుండా చేసే ధర్మ కార్యాలన్నీ తామసాలే. జనకరాజా, అన్ని పనులకు కర్మ మూలము. కర్మను బట్టే ఫలితాలుంటాయి. కట్టెలను పేర్చి అందులో చిన్న గురువింద గింజంత నిప్పు ఉంచితే ఆ నిప్పు కట్టెలను ఎలా కాలుస్తుందో, పెద్ద ఇంటిలో పెట్టిన చిన్న దీపం ఆ ఇంటికి ఎలా వెలుగునిస్తుందో, అలాగా పుణ్యకాలంలో పుణ్యక్షేత్రాలలో పుణ్యమూర్తుల వలన ఆచరించే ధర్మం సర్వపాపాలను హరించి మోక్షానికి మార్గం వేస్తుంది. అలాంటిదే ఒక కథ చెబుతాను విను అని అంటూ మొదలు పెడతాడు వశిష్ఠుడు. చాలా కాలం పూర్వము కన్యాకుబ్జ గ్రామానికి చెందిన సత్యనిష్ఠుడు అనే బ్రాహ్మణునికి అజామిళుడనే కొడుకుండేవాడు. వాడు పరమ దుర్మార్గుడు, హింసని ఎక్కువగా ఇష్టపడేవాడు, తల్లిదండ్రుల మాట గౌరవించేవాడు కాదు. అలా ఉండగా ఒక దాసీదానితో సాంగత్యం పెట్టుకొని తల్లిదండ్రుల మాట వినకుండా ఆ దాసీదానితోనే భోజనము శయనము చేసేవాడు. కామాంధుడై వైదిక కర్మలన్నీ వదిలేశాడు. అదంతా చూసిన చుట్టాలు బంధువులు అందరూ అజామిళుడిని వదిలేసి అసహ్యించుకుంటారు. వాళ్ళ కులం వాళ్ళు వెలివేస్తారు. అందువలన ఇల్లు వదిలిపెట్టాల్సి వస్తుంది అజామిళుడికి. అప్పటి నుండి దాసీదానితో మురికివాడలో ఉంటూ కుక్కలను మృగాలను ఉచ్చులు వేసి పట్టుకునే వృత్తితో ఆ మురికివాడ జనాలతోనే బ్రతుకుతాడు. అలా బ్రతకడం అలవాటైన అజామీలుడు కళ్ళు త్రాగుతూ మధుమాంస సేవనంకి అలవాటు పడి బ్రతుకుతున్నాడు. ఒకనాడు ఆ దాసీది కళ్ళ కోసం చెట్టునెక్కి జారిపడి చనిపోతుంది. అది తెలిసిన అజామీలుడు చాలా బాధపడ్డాడు. ఈ అజామీలుడు పాపాత్ముడు, కామాంధుడు కనుక ఆ దాసీదాని కూతుర్ని పెళ్లి చేసుకొని చాలామంది బిడ్డల్ని కన్నాడు. వాళ్ళందరూ పసితనంలోనే వెళ్ళిపోగా చివరగా పుట్టిన బిడ్డకి నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. తాను నిద్రిస్తున్నా, ఆడుకుంటున్నా, ఏమి చేసినా నారాయణ నారాయణ అంటూ పిలిచేవాడు. సంతోషంగా ఉండేవాడు ఆ పిల్లాడిని చూసుకుంటూ. విధివశాన అజామీలుడు కాలం చేస్తున్న సమయాన యమదూతలు వచ్చి ఎదురుగా నిలబడతారు. వాళ్లను చూసి ఏమి చెయ్యాలో అర్థం కాక నారాయణ నారాయణ అని భయంతో పిలుస్తాడు. నారాయణ అని పిలుపు వినగానే యమదూతలు కొంచెం వెనక్కి తగ్గుతారు. అదే సమయంలో విష్ణుదూతలు వచ్చి యమదూతలని ఆగమని చెప్తారు. విష్ణు పార్శ్వాదులను చూసిన యమదూతలు, మీరెవరు? మీరు యక్ష, గంధర్వ, కిన్నెర విద్యాధరుల్లో ఏ తెగకి చెందినవారు? మా ప్రభువు ధర్మరాజు గారు చెప్పిన విధంగా ఈ జీవుణ్ణి తీసుకెళ్లడానికి వచ్చాం. కానీ ఈ జీవుణ్ణి మీరెందుకు తీసుకెళ్తున్నారు అని విష్ణుదూతల్ని అడుగుతారు. ఈ విధంగా యమదూతలు అడిగిన ప్రశ్నలకు విష్ణుదూతలు ఏమని సమాధానం చెప్తారనేది రేపటి రోజు పారాయణంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వేజన సుఖినోభవంతు.